అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు కనిపించేది మన గార్డెన్లో మల్బర్ చెట్టు అండి. చెట్టు నిండా కూడా బాగా ఫ్రూటింగ్ వచ్చింది. చాలా బాగుందన్నమాట ఈ మొక్క అయితే. చూడండి, చెట్టు నిండా వచ్చినాయండి. అంటే ప్రజెంట్ ఇంకా నేను ఫెర్టిలైజర్స్ కూడా ఏమీ ఇవ్వలేదు, స్టార్ట్ చేయలేదు. కానీ జస్ట్ మొక్క పెట్టాము. కొంచెం ఆల్రెడీ ఆవు పేడ ఉంది కదా, దాంతోనే చాలా బాగా అయిందనమాట. అలాగే ఇంకా రిమైనింగ్ ప్లాంట్స్ చూడండి, వాటి పరిస్థితి ఎలా అయిందో. నాకు హెల్త్ బాగుండక వన్ వీక్ టెన్ డేస్ నుండి కొంచెం బాగాలేదని చెప్పాను కదా. సో మొక్కల పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఎప్పుడు క్లీన్గానే కాదండి గార్డెన్, అప్పుడప్పుడు ఇలా కూడా ఉంటుందని మీకు చెప్దామని వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. క్లీన్ చేయాలండి. అలాగే ఈ మధ్యకాలంలో కొంచెం బయట పనుండి బయటకు వెళ్ళానండి. అక్కడ చూడగానే చింత చెట్టు కనిపించింది అనమాట. చింత చెట్టు చూడగానే నాకు చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చేసాయి. ఏంటంటే మాకు స్కూల్కి వెళ్ళే దారిలో చింత చెట్లు ఉండేయండి. టూ కిలోమీటర్స్ ఉండేది మాకు స్కూల్ అనమాట. నడిచే వెళ్ళేవాళ్ళం. రోడ్డుకి అటు సైడు ఇటు సైడు మొత్తం చింత చెట్లే ఉండేయండి. చెట్ల నిండా కూడా సమ్మర్ ఆ టైం ఏంటో తెలియదు కానీ ఎప్పుడు కాయలు కనిపిస్తూ ఉండేవి. అటు వెళ్తూ ఇటు వెళ్తూ మేము ఏరుకొని తింటా వచ్చేవాళ్ళం అనమాట. చింతకాయలు చూడగానే ఆ మెమరీస్ గుర్తొచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ నుండి అలా చూసుకుంటూ వచ్చామండి. ఈలోపు ఏంటంటే కొంచెం మొక్కలు పెట్టాం కదా మనం, ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. వీటికి కొంచెం మొక్కలు పెట్టగానే సరిపోదు కదా, వాటికి కొంచెం ఫుడ్ కూడా ఇవ్వాలి కదా. సో జీవామృతం చాలా బాగుంటుందని చెప్పారండి. అక్క కూడా చెప్పింది, అందరూ అంటున్నారు. సో అది చేద్దామని వాటర్ పెట్టామండి. ఎలా అంటే ఒక ten litres water, ten litres twenty litres అలా ఉంటాయి అనుకుంటా. కొంచెం అలా సుమారుగా చూసి తీసుకున్నాం. ప్యాడ్ వచ్చేసి ఫైవ్ టు టెన్ కేజెస్ ఉంటే ఏం చెప్పారంటే ఫైవ్ టు టెన్ కేజెస్ ఉంటే ఒక కేజీ నుండి రెండు కేజీలు బెల్లం, కేజీ నుండి రెండు కేజీల వరకు ఏదైనా సరే పప్పుల పొడి వేసుకోమని చెప్పారనమాట. సో అదేంటంటే పేడ చూస్తే ఒక ఐదు నుండి పది కేజీల వరకు ఉంటుంది అనుకుంటున్నాం. ఒక సుమారుగా వేసేసి చేసేస్తున్నాం అనమాట. ఒక కేజీ కేజీన్నర వరకు బెల్లం ఉంది, అలాగే ఒక కేజీ పిండి ఉంటుంది అనుకుంటా, అది వేసాము చేసామండి. ఫస్ట్ టైం తయారు చేశాను అనమాట. ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదండి, యూజ్ చేశాక చెప్తాను.
అయితే ఇలా చేసి మార్నింగ్ ఈవినింగ్ కూడా కర్ర పెట్టి తిప్పుకోమని చెప్తున్నారు అనమాట. కొంచెం అప్పుడు తయారైపోతుంది అంట. టూ డేస్లో తయారైద్ది అంటండి. టూ డేస్ తర్వాత యూజ్ చేసుకోవచ్చు యూజ్ చేసుకోవచ్చు అంట. టూ డేస్ తర్వాత కూడా లిక్విడ్ ఎలా ఉందో నేను క్లిప్ యాడ్ చేశానండి, చూడండి. ఇదైతే తయారు చేసిన రోజే అట్లా మొత్తం కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది కదా, అంతా కరిగిపోయేదాకా తిప్పుకున్నాం అనమాట. నెక్స్ట్ ఈ కనిపించే క్లిప్ వచ్చేసి టూ డేస్ తర్వాతదండి. ఇలా మంచిగానే అనిపించింది, తయారు తయారైనట్టు అనిపించింది అనమాట. ఇంతకుముందు అంతా కొంచెం లిక్విడ్గా ఉంది, ఇప్పుడేమో ఈ కలర్ కూడా చేంజ్ అయింది, ఇలా ఉంది. మరి యూజ్ చేస్తే ఎలా ఉంటుందో తెలియదండి. You first time నేను కూడా చేశాను కదా, వాడాక ఎలా ఉందో చెప్తానండి. నేను కాలేజీ నుండి రాగానే పైకి వెళ్ళానండి చూద్దామని. బాగానే తయారైనట్టు అనిపించి ఇంకా కిందికి వచ్చి చీర మార్చుకునే ఓపిక లేక అలానే మొక్కలకి వేసేసి వచ్చానండి. అది కొంచెం తక్కువ క్వాంటిటీనే మొక్కలకి వేయమంటున్నారండి, ఎక్కువ కాకుండా. ఇది వేసేసి కంపల్సరీ కొంచెం వాటర్ పోయాలంటండి, ఎందుకంటే ఇది కొంచెం వేడి చేస్తుందంట, మొక్కలు పాడైపోతాయంట. సో కంపల్సరీ వాటర్ ఇవ్వాలి. వాటర్ కూడా ఎక్కువ ఇవ్వద్దంటండి జనరల్గా అయితే, ఎందుకంటే మనం పెట్టేది పాట్స్లో కాబట్టి మట్టి తక్కువ ఉంటుంది, వేసే ఎరువు కూడా ఎక్కువ పోస్తే నీళ్ళతో పాటు బయటకు వెళ్ళిపోతుంది అనమాట. సో తక్కువ ఇవ్వాలంట. అలాగే మీకు చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నానండి. మన ఇంటి బయట నుండి ఇలా ఉంటుంది అనమాట. అక్కడ కొంచెం తక్కువ ప్లేస్ ఉందండి మనకి ఇంటికి బయట అనమాట, రోడ్డుకి. సో మొక్కలు పెట్టుకునే ఛాన్స్ లేదు. సో నేనేం చేశానంటే ఇట్లా హ్యాంగర్ ప్లాంట్స్ని హ్యాంగర్స్ పెట్టించి హ్యాంగర్ ప్లాంట్స్ హ్యాంగ్ చేశానండి. చాలా బాగా లుక్ వచ్చింది అనమాట ఇంటికైతే, మన ఇంటికైతే చాలా లుక్ వచ్చింది. సో ఎవరికైనా యూజ్ అవుతుందని జస్ట్ క్లిప్ యాడ్ చేస్తున్నాను అనమాట. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you అండి.